భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి గత పది సంవత్సరాల ముందు వరకు కూడా చూడలేనటువంటి పరిస్థితులు ఈ యొక్క భారతీయ జనతా పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలు, దేశ పరిస్థితులు చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఆనాటి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఒక మతతత్వ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుంది. భారతీయ జనతా పార్టీకి మేము వ్యతిరేకులము, మాకు అధికారాన్ని ఇవ్వండి, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తాం, మైనారిటీలను మైనారిటీలకు ప్రేమించే మేము మైనారిటీల కోసం, మైనారిటీల రక్షణ కోసం మేము నిలబడతాం, భారతీయ జనతా పార్టీతో మేము పోట్లాడతాం అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ముస్లిం సోదరులందరితో కూడా ఓట్లు వేసి వేయించుకొని ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ముస్లింలంటే క్రిస్టియన్లంటే లెక్కలేనటువంటి విధంగా ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రవర్తిస్తున్నటువంటి తీరును రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మైనార్టీలకు ఇబ్బంది పెట్టే ఏవైతే ఈ యొక్క నల్ల చట్టాలు C A A, N R C, N P R, U C C, triple తలాక్ ఏవైతే ఈ యొక్క చట్టాలు ఉన్నాయో ఈ చట్టాలన్నింటినీ కూడా మేము మైనార్టీలను ప్రేమిస్తాం, మేము మైనార్టీలకు అండగా ఉంటాం, మేము మైనార్టీల యొక్క సంక్షేమం కోసం పనిచేస్తామని చెబుతూ తడిగుడ్డతో గొంతు కూసినటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. లోక్సభలో, రాజ్యసభలో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఎంపీలు రాజ్యసభ సభ సాక్షిగా, లోక్సభ సాక్షిగా యావత్ భారతదేశం చూస్తుండగా ఈ యొక్క బిల్లు అన్నిటికీ కూడా మద్దతు ఇవ్వడం కూడా చూసాం. అక్కడ మద్దతు ఇచ్చి ఇక్కడ ప్రజలందరూ కూడా గుడ్డి వాళ్ళు అని చెప్పి మేము మద్దతు ఇవ్వలేదు, మేము ఇప్పటికి కూడా మైనార్టీల వైపు ఉన్నామని చెప్పి మాయమాటలు చెప్పిస్తున్నటువంటి తీరును కూడా చూస్తూ ఉన్నాం.
ఇంత అన్యాయం చేస్తున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది మైనార్టీ నాయకులు, కొంతమంది మైనార్టీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు, జగన్మోహన్ రెడ్డి మైనార్టీల యొక్క మంచి కోరే వ్యక్తి అని చెప్పి ప్రచారం చేస్తూ అమాయకమైనటువంటి ముస్లిం ప్రజల యొక్క గొంతు కోసే పని చేస్తూ ఉన్నారు. యూసీసీ ఎన్ఆర్సీ అమలైన తర్వాత అస్సాం రాష్ట్రంలో దాదాపు ఆరు లక్షల మంది ముస్లిం సోదరులు ఈరోజు కూడా డిటెన్షన్ సెంటర్లలో ఉన్నారు. అక్కడ ఉండేటువంటి అమాయకమైనటువంటి మహిళా అమ్మాయిలు అక్కడి నుంచి ఈ యొక్క మతోన్మాద సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, బీజేపీ వాళ్ళు తీసుకుపోతున్నారు. మన పక్క రాష్ట్రంలో ఉండేటువంటి కర్ణాటక రాష్ట్రంలో ముస్లిం మహిళలు హిజాబ్ ధరించకూడదని చెప్పి భారతీయ జనతా పార్టీ ఒక బిల్లును తీసుకొచ్చి నానా ఇబ్బందులు గురి చేస్తే దేశంలో ఉండేటువంటి లౌకికవాది పార్టీ ప్రభుత్వాలు, లౌకికవాది ప్రతిపక్ష పార్టీ అన్ని కూడా దీని మీద గలం విప్పి ఇది చాలా అన్యాయం, దీనికి మేమంతా ఒప్పుకోం, ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ దుస్తులైనా ధరించచ్చు అని చెప్పి ముక్త కంఠంతో మాట్లాడితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఒక్కరు కూడా మాట ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో మైనార్టీ సోదరులు, లౌకికవాద హిందూ సోదరులందరూ కూడా యూసీసీ, ఎన్ఆర్సీ ఈ నల్ల చట్టాలు ఈ రాష్ట్రంలో అమలు కాకూడదు, వేరే రాష్ట్రాల్లో ఈ నల్ల చట్టాలను అమలు చేయకుండా చేస్తామని చెప్పి వేరే ప్రభుత్వాలు అన్నీ కూడా తమ యొక్క అసెంబ్లీలో రెజల్యూషన్ పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించినాయి. ఈ ఆంధ్రప్రదేశ్ లో కూడా అదే విధంగా మీరు అసెంబ్లీలో తీర్మానం చేసి రెజల్యూషన్ పాస్ పాస్ చేయండి అని చెప్పి ర్యాలీలు చేసి ఆర్డీ ఆఫీసుల్లో, ఎంఆర్ ఆఫీసుల్లో వినతి పత్రాలను ఇచ్చినా కూడా నూట డెబ్బై ఐదు మందితో కలిగినటువంటి ఈ యొక్క శాసనసభలో ఒక్క ఎమ్మెల్యే కూడా మైనార్టీల తరపున తరపున మాట్లాడినటువంటి పరిస్థితి. శాసనసభకు బయట ఉన్నటువంటి వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు, చివరకు వైసీపీ ముస్లిం నాయకులు కార్యకర్తలు కూడా ఒక్క మాట కూడా మాట్లాడేటువంటి పరిస్థితి. ఎందుకు ఇంత బైండ్ ఓవర్ అయిపోయినారు మీరు జగన్మోహన్ రెడ్డికి అని అర్థం కావడం లేదు.
నంద్యాలలో ఒక వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వ్యక్తి ముస్లింల యొక్క భూములు లాక్కున్నాడు, కబ్జా చేసినాడని చెప్పి చాలా రోజుల పాటు ధర్నా చేసి వాళ్ళు ఎంత మొర పెట్టుకున్నా కూడా పట్టించుకోకపోతే సూసైడ్ చేసుకొని చచ్చిపోయినటువంటి పరిస్థితి. ముస్లింల మీద దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, క్రిస్టియన్ల మీద దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దళితుల మీద, గిరిజనుల మీద ఎన్ని దాడులు జరుగుతున్నా కూడా ఒక్క మాట కూడా ఈ యొక్క ముఖ్యమంత్రి మాట్లాడాడు. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలలో నలుగురు ఎమ్మెల్యేలు మైనార్టీ సోదరులు ఉన్నారు. మైనార్టీలు ఎక్కువ ఉండేటువంటి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే సీట్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మైనార్టీలు ఎక్కువ ఉండేటువంటి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే సీట్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మైనార్టీలు ఓట్లేసి గెలిపిస్తారని చెప్పి, ముస్లిం సోదరులు కదా అని చెప్పి మైనార్టీ సోదరులు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఒక మైనార్టీ ఎమ్మెల్యేలు అయ్యుండి కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కనుసన్నల్లో నడుస్తూ ఒక్క మాట కూడా సిఏఏకి, ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి పరిస్థితులు కూడా చూస్తా ఉన్నాం. మరి ఇలాంటి ముస్లిం ఎమ్మెల్యేలు ఉంటే ఏమి, లేకపోతే ఏమి? ప్రస్తుతం నిలబడినటువంటి ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా రేపటి రోజు ముస్లింల వైపున మాట్లాడతాడని చెప్పి ఏమైనా గ్యారంటీ ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేస్తారే తప్ప ముస్లింల కోసం, ముస్లిం సమాజం కోసం, ముస్లింల మీద జరుగుతున్నటువంటి దాడుల కోసం నోరు కూడా మెదపలేని ఇలాంటి కీలి బొమ్మలను ముస్లిం సమాజం గెలిపించడం భావ్యమా? కదిరి నియోజకవర్గంలో ఉండే ప్రజలందరికీ, ముఖ్యంగా మైనార్టీ సోదరులందరూ కూడా గుండెల మీద చేయి వేసుకుని ఐదు నిమిషాలు ఆలోచించండి. మన పార్టీ మన పార్టీ అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓట్లు వేసి వేయించి గెలిపించినటువంటి మిమ్మల్ని అందరినీ కూడా నెట్టేట ముంచినాడా ముంచలేదా? ఆ భగవంతుడి దయ వల్ల ఆనాడు కరోనా కనుక రాకపోయి ఉంటే సిఏఏ ఎన్ఆర్సీ ఇంప్లిమెంట్ అయ్యి ఉండేది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. ఆ భగవంతుడు మరొక అవకాశం ఇచ్చారు ప్రజలందరికీ కూడా. తెలియకో తెలియకనో ఇతనేదో ఉద్ధరిస్తాడని చెప్పి, ఇతను లౌకికవాదం చెప్పి ఇతను ఓట్లు వేసి గెలిపించారు, తప్పు చేశారు. భగవంతుడు పొరపాటుగా భావించి ఆ బిల్లుని ఇంప్లిమెంట్ కాకుండా కరోనా తీసుకొచ్చి కాపాడినాడు. మళ్ళీ మీరు మరొకసారి అదే పొరపాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మతతత్వ పార్టీకి, బీజేపీ భారతీయ జనతా పార్టీ లాంటి మతతత్వ పార్టీకి డైరెక్ట్ గా, ఇండైరెక్ట్ గా కాదు, డైరెక్ట్ గా సపోర్ట్ చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేస్తే అమాయకులైనటువంటి ముస్లిం సోదరుల యొక్క గోడు మీకందరికి కూడా తగులుతుందని చెప్పి వైసీపీ నాయకులకు, వైసీపీ కార్యకర్తలకు నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. కదిరిలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసి ముస్లిం సోదరులందరినీ కూడా మభ్యపెట్టి ఆరున్నర గంటలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇఫ్తార్ విందులో పాల్గొంటారని చెప్పి దాదాపు పద్నాలుగున్నర గంట సేపు దృఢమైనటువంటి ఒక పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో దీక్ష ఉన్నటువంటి ముస్లిం సోదరులందరినీ కూడా అక్కడ తీసుకుపోయి కూర్చోబెట్టి ఎనిమిదిన్నర గంటలకు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చారంటే అతనికి ముస్లింల మీద, ముస్లింల యొక్క మత సాంప్రదాయం మీద, రంజాన్ యొక్క పవిత్ర మాసం మీద కొంచెం ఉన్న ఇంగిత జ్ఞానం ఉందా? అది ఆ ఆలోచన మీకు లేదా? ఇక్కడ అర్థమవుతుంది కదిరి నియోజకవర్గం యొక్క ముస్లింల మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం కమిట్మెంట్ ఉందనేది. నేను ఒక లౌకిక వాదిగా దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఒక లౌకిక వాద కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ గమనిస్తూ ఒకే ఒక విషయం చెప్తున్నా. గత పది సంవత్సరాలకు ముందు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ దేశంలో ఉండేటువంటి అనేకమైనటువంటి లౌకికవాద పార్టీలు కావచ్చు, ఎప్పుడూ కూడా మైనార్టీ సోదరులకు ఇబ్బంది పెట్టాలి, మైనార్టీ సోదరులు ఈ దేశం నుంచి పంపించేసేయాలి అనేటువంటి ఆలోచన ఏ పార్టీకి కానీ ఏ నాయకుడికి కానీ లేదు. మరి ఇలాంటి ఆలోచనలతో అధికారంలోకి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఈరోజు నిలబడినటువంటి వైఎస్ఆర్ పార్టీ, తెలుగుదేశం పార్టీని ముస్లిం సోదరులారా, క్రిస్టియన్ సోదరులారా, గిరిజన సోదరులారా, దళిత సోదరులారా పక్కన పెట్టండి. వీళ్లకున్న ఓవర్ కాన్ఫిడెన్స్ ఒకే ఒకటి, మన దగ్గర ధనం ఉంది, వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఓటుకు వేసేస్తే మనం ఏం నాటకాలు ఆడినా, మనం ఏం అన్యాయం చేసినా, మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది, వాళ్ళు మనకు ఓట్లు వేసేస్తారు. ఐదు సంవత్సరాల పాటు మళ్ళా ప్రజాధనాన్ని దోచుకుందాం, పవర్ ఎంజాయ్ చేద్దాం అనేటువంటి ధోరణిలో ఉన్నారే తప్ప ప్రజలకు మంచి చేద్దాం, ప్రజల ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని తీసుకొద్దాం అనేటువంటి పరిస్థితులు లేవు.
నిన్న లేక మొన్న ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, వైఎస్ఆర్సీపీలో ఉండేటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, తెలుగుదేశం పార్టీతో బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారు పొత్తు డైరెక్ట్ గా పెట్టుకున్నారు, మా పార్టీ పొత్తు లేదు అని అంబటి రాంబాబు గారు ఓపెన్ గా చెప్పారు.
అధికార ప్రతినిధి.
వైఎస్ఆర్సిపి పార్టీ యొక్క మంత్రి, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రధాన అనుచరుడు, ఆ పార్టీకి అధికార ప్రతినిధి. మేము ఇరవై ఐదు ఎంపీ స్థానాలు గెలిస్తే ఆ ఇరవై ఐదు ఎంపీ స్థానాలన్నింటినీ కూడా తీసుకుపోయి మతతత్వ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీతో కలుస్తాము, కాంగ్రెస్ పార్టీతో మేము కలవము అని ఓపెన్ గా చెప్తున్నా కూడా మీ కళ్ళకు ఏమన్నా కనబడుతోందా? మీ చెవులు ఏమైనా మూసుకుపోయినాయా? మీరు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? ఎందుకు ఆ పార్టీలలోకి చేరుతున్నారు? ఎందుకు ఇంకా ఆ పార్టీతో మీరు కొనసాగుతున్నారు? అర్థం కాలేనటువంటి పరిస్థితి. నాకు ఎమ్మెల్యే సీట్ అనౌన్స్ కాక ముందు నుంచి దాదాపు ఒక నెల రోజులుగా కదిరి నియోజకవర్గంలో నేను పర్యటిస్తున్నా. మీ యొక్క పప్పులు ఉడకవు, మీ మాట వినేటువంటి పరిస్థితుల్లో ఈ కదిరి నియోజకవర్గంలో ఉండేటువంటి లౌకికవాద ముస్లిం పెరిగేటువంటి పరిస్థితులు లేవు. మీరు ఓటు పదివేల రూపాయలు ఇచ్చినా కూడా మీకు ఓటు వేసేటువంటి పరిస్థితులు లేవు. ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినారు లౌకికవాద ప్రజలందరూ కూడా. వీళ్ళిద్దరికి ఓటు వేస్తే మతతత్వ పార్టీకి వేసినట్టే, ఓటు వేసే ప్రసక్తే లేదు. ఈసారి ఓటు షానవాజ్ భాయ్, షానవాజ్ తమ్ముడు మీకే మేము ఓటు వేస్తాం, మీ పార్టీకి ఓటు వేస్తాం. ఈ పార్టీతో చాలా అవసరం, ఈ రాష్ట్ర దేశానికి అవసరం ఉంది, రాష్ట్రానికి అవసరం ఉంది. ఓపెన్ గా చెప్తూ ఉన్నారు. నాకు సిగ్గుండాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలు నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, తెలుగుదేశం నాయకులకు కార్యకర్తలకు సిగ్గు ఉండాలి ఓట్లు అడగడానికి. ఏ ముఖం పెట్టుకుంటే మీరు ఓట్లు అడుగుతున్నారు? మైనార్టీ సోదరుల గొంతు కోసేటువంటి బిల్లులకు మద్దతు ఇచ్చి మీరు పోయి ఓట్లు అడుగుతున్నారంటే మీ అంతరాత్మకు మీరు సాక్ష్యం చెప్పుకోండి. ఇప్పటికైనా ఈ యొక్క మతతత్వ పార్టీకి మద్దతు ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీకి రండి. అప్పుడైనా మీ తప్పును నా భగవంతుడు క్షమిస్తాడు.
డబ్బులు ఏముంది, భగవంతుడు ఇవ్వాలనుకుంటే డబ్బులు ఎప్పుడైనా ఇస్తాడు. పదివేల రూపాయల కోసం, పదహైదు వేల రూపాయల కోసం, యాభై వేల రూపాయల కోసం వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళి వాళ్ళ కొమ్ములు కాసి రాజకీయం చేయాల్సినటువంటి దుస్థితి ఏం ఏర్పడింది? ఏదో పది మంది నాయకులు, ఇరవై మంది నాయకులు, యాభై మంది నాయకులు పబ్బం గడుపుకోవడం కోసం లక్షలాది మంది, కోట్లాది మంది అమాయకులు అసలు సిఏ అంటే ఏమి, యూసీసీ అంటే ఏమి, ఎన్ఆర్సీ అంటే ఏమి, ఎన్పిఆర్ అంటే ఏమి చదువుకోలేనటువంటి పల్లెటూరులో ఉండేటువంటి ముస్లిం సోదరు, అమాయకులైనటువంటి ముస్లిం సోదరుల యొక్క గొంతు ఎందుకు కోస్తారా మీరు? ఏం మేము పార్టీలు మారలేకనా? ఇరవై సంవత్సరాల నుంచి ఒకే పార్టీ ఎందుకున్నాం? డబ్బు సంపాదించుకోవాలన్నా, పవర్ సంపాదించుకోవాలన్నా, మర్యాద ఇవ్వాలన్నా ఆ భగవంతుడు ఇవ్వాలి. ఏ పార్టీలో ఏముంది, పార్టీతో కాదు, మనకు ఉండేటువంటి క్లారిటీ, మనకు ఉండేటువంటి కమిట్మెంట్ అనేది ఇంపార్టెంట్. ప్రొద్దున్నే ఒకడు పార్టీలో ఉంటాడు, సాయంత్రం ఒకడు ఇంకో పార్టీలో ఉంటాడు, అక్కడ నచ్చపోతే నెక్స్ట్ డే ఇంకోటి ఇంకో పార్టీలో. ఎక్కడ పోతుంది సమాజం? దయచేసి కదిరి నియోజకవర్గంలో ఉండేటువంటి ముస్లిం, క్రిస్టియన్, దళిత, గిరిజన, లౌకికవాద హిందూ సోదరులందరికీ కూడా నేను ఒకే ఒకటి కోరుకు కోరుకుంటున్నా. ఈ యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క మభ్య మాటల్లో, వైఎస్ఆర్సిపి తెలుగుదేశం పార్టీ యొక్క మభ్య మాటల్లో పోకుండా, భారతీయ జనతా పార్టీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, వీళ్ళ ముగ్గురు కూడా భారతీయ జనతా పార్టీనే. వీళ్లకు మద్దతు ఇవ్వకుండా, వీళ్ళకి గెలిపించకుండా దయచేసి లౌకికవాదులంతా ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీకి మీ యొక్క మద్దతు ఇచ్చి ఓట్లు వేసి వేయించి గెలిపించాలని చెప్పి ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ నియోజకవర్గానికి ఒక ఆరోగ్యకరమైనటువంటి ప్రభుత్వాన్ని, ఆరోగ్యకరమైన కరమైనటువంటి పరిపాలన అందించే ప్రభుత్వాన్ని అందించాలని చెప్పి ఆ యొక్క కేవలం ఒకే ఒక్క ప్రభుత్వం, ఒకే ఒక్క పార్టీ ఈ దేశంలో ఇప్పటికి కూడా బతికిందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీనే. భారతీయ జనతా పార్టీకి ఈ దేశంలో ఎదుర్కొనే సత్తా, దమ్ము, ధైర్యం ఉన్నటువంటి ఒకే ఒక్క పార్టీ కేవలం అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. వీళ్ళందరూ కూడా ఆ కను ఆ పార్టీ యొక్క కనుసంధంలో, చెప్పు చేతల్లో నడిచే పార్టీలు అని చెప్పి ప్రతి ఒక్కరు ఒక్కరు కూడా గమనించాలని, గుర్తు పెట్టుకోవాలని చెప్పి అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నా. ధన్యవాదాలు.